సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ సత్యసాయీశ్వరుడు దివ్య పాదారవిందాలకు భక్తిపూర్వక నమస్కారాలు సమర్పిస్తూ ఆత్మీయ సాయి కుటుంబ సభ్యులందరికీ సాయి. ధ్యానమూలం గురో మూర్తి, పూజామూలం గురోర్ పాదుక, మంత్రమూలం గురో వాక్యం, మోక్షమూలం గురు కృప. చాలా గొప్ప. ఇదొక్కటి మన మంత్రంగా స్వీకరిస్తే ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు. సాధారణంగా మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకం అందరికీ వచ్చు. దాని అర్థం కూడా అందరికీ తెలుసు. ఏం తెలుసు? గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే శివుడు, గురువే పరబ్రహ్మ. మానవ మాత్రుడు మనకు గురువా? స్వామి చెప్పింది ఏంటంటే ఆ బ్రహ్మయే నీకు గురువు కావాలి, ఆ విష్ణువే నీకు గురువు కావాలి, ఆ శివుడే నీకు గురువు కావాలి, ఆ పరబ్రహ్మయే నీకు గురువు కావాలి. అది ఆ గురు బ్రహ్మలో ఉన్నటువంటి ఆ స్తోత్రంలోని చాలా విశేషం అని చెప్పి స్వామి మనకు చెప్తారు. సో అలా ఆ పరబ్రహ్మయే మనకు గురువుగా వచ్చిన సాయీశ్వరుడు. ధ్యానానికి గురువు యొక్క రూపం ముఖ్యం. సాయి భక్తులుగా మనకు గురువు ఎవరు అనుకున్నాం ఇప్పుడే కదా, స్వామి. స్వామి యొక్క రూపాన్ని మనం మనసులో పెట్టుకుంటే అది ధ్యానానికి పనికొస్తుంది. మరి పూజ చేయాలి, ఎవరికి చేయాలి? వంద రోజులు పెట్టాడుగా ఆంజనేయులు, దేనికి పెట్టాడు పూజ? దేనికి చేస్తున్నాం? పాదుకలకి. పూజామూలం గురో పాదుక. గురు పాదు పూజ అంటే పాదుకలకే చెయ్యాలి అంతే, పటాలకి విగ్రహాలకి కాదు. ఎందుకంటే ఆ పాదుకలే భగవంతుని యొక్క సింబల్ మనకు. శివుడు అంటే సింబల్గా సంకేతంగా ఏం తీసుకుంటాం? ఒక శివలింగాన్ని, శివునికి ఒక సంకేతం శివలింగం, విష్ణువుకు ఒక సంకేతం సాలగ్రామం, సో భగవంతునికి సంకేతం పాదుక. అందుకే పూజామూలం గురో చరణం. ఆ గురు చరణములే పూజకి మూలము. గురోర్వాక్యం మంత్రమూలం. నీకు మంత్రం ఏమిటి? ఓం నమ శివాయ నారాయణాయ ఏమి కాదు, సాయీశ్వరాయ కూడా కాదు. స్వామి ఇది చెయ్యి అని నీకు చెప్తే అదే మంత్రం.
గురోవాక్యం మంత్రమూలం, మంత్రమూలం గురువాక్యం. నిన్న చెప్పుకున్నారు వేద సందర్భంగా చెప్తూ మహాపండితుల వేద ఘనాపాటుల యొక్క పేర్లు కొన్ని చెప్పుకున్నారు. అందులో ఒక ఆయన కామావధాని గారు. ఎంత మహానుభావుడు అంటే రాజమండ్రి గోదావరి జిల్లా నుంచి అన్ని వదిలిపెట్టి చాలా చిన్న వయస్సులోనే స్వామి దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళాలా, బంధువుల దగ్గరికి వెళ్ళాలా, ఆయన చూడదలుచుకుంటే వాళ్ళే రావాలి పుట్టపర్తి. భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే వేదమే, ఇంకా వేరే ఏది ఆధారం కాదు. వేదము ద్వారానే భగవంతుడు తెలుస్తాడు. వేదం అంటేనే విత్ తెలియచేసేది అని అర్థం. సో ఏం తెలియజేస్తుంది? భగవంతుడు అంటే ఏమిటి, భగవంతుడు ఎలా పూజించాలి, భగవంతుడి యొక్క కృప మనకు ఎలా వస్తుంది, ఇవన్నీ వేదం చెప్తుంది. సో అలాంటి వేద పండితుడైనటువంటి ఆయన, ఆయనకి స్వామి మాటే మంత్రం, ఇంకా వేరే ఏం లేదు. ఒక పర్యాయం గోదావరి జిల్లాకి స్వామి వెళ్తూ వెంటనే వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు కదా, వీళ్ళ ఊరు మీదుగా వెళ్ళాలంటే కొంచెం పక్కగా ఉంటుంది వీళ్ళ ఊరు, కామావధాని గారి ఊరు. అక్కడికి వచ్చేసరికి స్వామి కార్లన్నీ ఆపించి కామావధాని గారితో, కామావధాని నువ్వు చాలా కాలం అయింది కదా మీ ఊరు వెళ్ళి, ఇప్పుడు ఎలాగూ మీ ఊరు మీదుగా వెళ్తున్నావు, నువ్వు మీ మీ ఊరు వెళ్ళి మీ వాళ్ళతో గడిపి మళ్ళీ రాజమండ్రిలో అక్కడ కలుద్దాం అని చెప్పాడు. ఈయనేం మాట్లాడదు, సరేనన్నాడు. మిగతా అంతా వెళ్ళిపోయారు. అక్కడ ఓ పూట కార్యక్రమం అయిపోయి తిరిగి వస్తుంటే ఈ కారు అక్కడే ఉంది, కామావధాని గారి కారు. స్వామి అడిగారు, ఏంటి ఇక్కడే ఉన్నావు, వెళ్ళి వచ్చేసావా అడిగారు. వెళ్ళలేదు స్వామి అన్నాడు. ఏమన్నాడు? నాకు అవన్నీ వదిలేసి స్వామి, నీ మాటే నీ నాకు వేదం, నీ మాటే నాకు మంత్రం, నువ్వే నాకు దేవుడు, నాకు ఈ లోకము ఈ బంధుమిత్రులు ఏమక్కర్లేదు అన్నాడు. తప్పు, ఇక్కడ దాకా వచ్చావు కాబట్టి నువ్వు వెళ్ళాల్సిందే అని స్వామి ఆయన్ని తీసుకుని ఆయన స్వామి కూడా వాళ్ళ ఊరు వెళ్ళాడు. అంటే ఒక భక్తుడు భగవంతుడికి పరమ భక్తుడైతే ఆ భక్తుని ద్వారా వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా ధన్యులవుతారు అనే దానికి కూడా ఇది ఒక ఉదాహరణ. సరే, ఈయన వస్తున్నారని తెలిసి కామావధాని గారి ఇంటికి వాళ్ళ బంధువులందరూ వచ్చి చేరారు. వాళ్ళందరికీ కూడా స్వామి దర్శన భాగ్యం లభించింది. అంటే ఒక భక్తుడు అయి ఉంటే ఆ భక్తుని ద్వారా వాళ్ళ బంధు మిత్ర సపరివార సమేతంగా అందరికీ కూడా భగవంతుని యొక్క కృప లభిస్తుంది అనే దానికి అది ఉదాహరణ. సో అలాంటి స్వామి భగవంతుని యొక్క వాక్యమే మంత్రం మనకు. ఆయన ఏం చెప్పాడో అది పాటించటమే అంతే, ఇంకా మన యొక్క ఆలోచనలు ఏమక్కర్లా. ఆ మాట మీద విశ్వాసం ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు, ఒక భార్యాభర్తలు పుట్టపర్తి వచ్చారు. ఆవిడికి క్షయరోగం.
చాలా పూర్వకాలం రోజుల్లో కాబట్టి వెంటనే స్వామి ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, చాలా మందికి ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు. వీళ్ళని పిలిచారు, అరే స్వామి ఇది పరిస్థితి, తగ్గటం లేదు, మీ అనుగ్రహం కావాలన్నారు. స్వామి సృష్టించి ఒక మందు సీసా సృష్టించి ఇచ్చారు. ఏమో ఎర్రగా నీళ్లు ఉన్నాయి అందులో, ఇది ఇది ఫలానా దాన్ని ఎలా తాగాలో అని చెప్పి ఎంత డోసు ఇది రోజు ఇస్తూ ఉంటూ తగ్గిపోతుందని చెప్పారు. రూమ్కి వెళ్ళారు, ఆ సీసా అంతా పరిశీలించాడు. దాని మీద మందు పేరు ఏమీ లేదు, ఒకటి ఎర్ర నీళ్లు. పూర్వకాలం అంటూ ఉండేవారు చూడండి, గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే ఏదో ఒక ఎర్ర నీళ్ళు ఇస్తారు అని చెప్పి ఒక సామెత ఉండేది. అలాంటిది ఏదో ఒక ఎర్ర నీళ్ళు ఇచ్చారు, ఈ నీళ్ళతో ఏం తగ్గుతుంది అని అనుకున్నాడు. ఏమై ఉంటుంది చెప్పండి? అప్పుడు ఏమై ఉంటుంది? సీసా మాయమైపోయింది. దీని గుండె గుబేలు మంది. ఇది స్వామి సీసా ఇచ్చారు, ఈ మందు వాడమన్నారు, ఇది కాస్త మాయమైపోయింది అనుకుని మళ్ళీ ఏడుస్తూ మళ్ళీ ఇంటర్వ్యూకి ఆ దర్శనానికి వెళ్ళారు. స్వామి పిలిచారు మళ్ళీ, ఏమి అన్నారు. ఏమి అంటే ఏం చెప్తాడు, ఏడుస్తూ స్వామి మాయమైపోయింది స్వామి అన్నాడు. మరి భగవంతుని మాట మీద నీకు విశ్వాసం లేకపోయింది కదా, ఈ మందు ఏం చేస్తుంది అని అనుకున్నావు కదా, అంటే విశ్వాసం లేనట్టే కదా, అంటే భగవంతుడు చెప్పినా కూడా నీకు విశ్వాసం కలగలేదన్నమాట అని చెప్పి మళ్ళీ సృష్టించి ఇచ్చారు. సో అందుకే గురోర్వాక్యం మంత్రమూలం అంటే దాన్ని ఇంకా తూచా తప్పకుండా పాటించడమే. మన యొక్క ఆలోచనలు, మన తెలివితేటలు, మన ప్రజ్ఞ వీటిని ఏమీ ఉపయోగించకూడదు. భగవంతుడు అంటే అఘటన ఘటన సమర్థుడు అంటారు. అది భగవంతుని యొక్క లక్షణం. అఘటన ఘటన అంటే అసంభవమైన దానిని కూడా సంభవింపజేసేవాడు అని. ఇది జరగటానికి వీల్లేదు, అసలు సృష్టిలో ఇలాంటి జరగదు, అలాంటిది కూడా జరిపించేవాడు భగవంతుడు. స్వామి భక్తుల్లో సూర్య భగవంతం గారని ఒక ఆయన ఉండేవాడు. ఆయన గొప్ప సైంటిస్ట్, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన శాస్త్రవేత్త. శాస్త్రవేత్తలు రెండు రకాలు ఉంటారు, థియరిటికల్ సైంటిస్టులు, ప్రాక్టికల్ సైంటిస్టులు. ఈయన థియరిటికల్ సైంటిస్ట్. సివి రామన్ గారికి డైరెక్ట్ శిష్యుడు.
ఆ రోజుల్లో భారత ప్రభుత్వానికి డిఫెన్స్కి అడ్వైజర్, అంత పెద్ద పెద్ద పోస్టులు చేసిన వాడు. చాలా భక్తి పరులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ఆధ్యాత్మిక బాగా తెలుసున్నవారు. ఆయన సరే స్వామి పేరు విన్నారు, స్వామి దగ్గరికి రావటం మొదలు పెట్టారు. అయితే పూర్తిగా విశ్వాసం కలగల, ఏమో ఈయన చేసేవన్నీ మ్యాజిక్లేమో, మహిమలు ఇవి మ్యాజిక్లేమో అంటే సైంటిస్ట్ కదా, వాళ్ళు రుజువు చేసుకుందే ఒకట నమ్మరు, వాళ్ళు రుజువు కావాలి సైంటిస్ట్కి, అలా అనుకుంటూ ఉండేవాడు. సరే ఒకరోజు స్వామి భగవంతం అలా చిత్రావతి తీరానికి వెళ్దాం పదా అన్నాడు. సరే స్వామి అన్నారు, ఇద్దరే వెళ్ళారు. ఈయన అనుకున్నాడు, ఓ చిత్రావతికి వెళ్దామన్నాడు, సరే ఎక్కడో ఒక చోట కూర్చుంటాము, ఆ కూర్చునే ప్రదేశం కూడా ముందే ఈయన నిర్ణయించి ఉంటారు, అక్కడ ఇసుకలో ఏ బొమ్మనో ఏదో పెట్టుకుంటారు, ఈ అందులోంచి తీసి ఇస్తారు, దాన్ని తీసి అని అనుకున్నాడు మనసులో. సరే అలా వెళ్తూ వెళ్తూ ఉండగా బంగారు ఇక్కడ కూర్చుందాం అన్నారు స్వామి. బుర్రలో తొలిచింది, వచ్చి ఇక్కడ కాదు స్వామి అక్కడ కూర్చుందామని చెప్పి వేరే ప్లేస్ చూపించాడు ఈయన. సరే వెళ్ళారు, కూర్చున్నారు. సరే ఆధ్యాత్మిక విషయాలు చెప్తూ అక్కడ ఇసుక తీసి చేయబట్టున్నారు. ఈయన చేయబడితే దోషితో ఇసుక పోశాడు. ఆ ఇసుక కాస్త భగవద్గీత పుస్తకంగా మారింది. ఒక పుస్తకం ప్రింట్ అయింది అంటే ఆ పుస్తకం మీద ఏ ప్రెస్లో ప్రింట్ అయిందో కంపల్సరిగా ఉంటుంది, అది లేకుండా పుస్తకం ప్రింట్ చేయడానికి వీలు లేదు. చూశాడు, అది ఎక్కడ ప్రెస్ పేరే లేదు. ఆశ్చర్యపోయాడు. అంటే కొద్దిగా నమ్మకం ఏర్పడింది. తర్వాత వస్తున్నాడు, వెళ్తున్నాడు. ఒకసారి స్వామి హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళినప్పుడు స్వామి మా ఇంటికి దయచేయండి అని ఆహ్వానం. సరే వస్తానన్నారు. సాయంత్రం రాత్రి పూట డిన్నర్కి ఏర్పాట్లు చేశారు. ఈయన ఏమని చేశాడంటే ఇంకో పరీక్ష పెట్టాడు అన్నమాట స్వామి. స్వామి కూర్చున్న టేబుల్కి కూర్చున్న సీట్కి ఎదురున్న టేబుల్ పైన ఒక పోస్టల్ స్టాంపుల షీట్, అంటే గాంధీ గారి బొమ్మతో ఉన్న స్టాంపులు ఇది ఉంటాయి కదా, అది వంద ఉంటాయి ఒక దాంట్లో, ఆ వంద ఉన్నటువంటి షీట్ని అక్కడ పెట్టాడు. ఈయన ఆలోచన ఏమిటి, ఆ షీటు గాంధీ గారి బొమ్మ ఉంది, గాంధీ గారి బొమ్మ పోయి సత్యసాయి బాబా గారి బొమ్మ రావాలని.
వస్తుందా? అదో ఇది తలకాయ చెప్తున్నాం రాదని. అక్కడ ఎవరిని గురించి చెప్పుకుంటున్నాం? స్వామి గురించి చెప్పుకుంటున్నాం. వస్తుంది అనాలంతే. సరే కూర్చున్నారు, కబుర్లు చెప్పుకుంటుండగా ఈ కబుర్లు చెప్తూనే స్వామి ప్లే చాలా ఆట ఆడతారు. అది చేస్తూ చేస్తూ అది సవరిస్తూ ఇది సవరిస్తూ ఈయనేం అబ్జర్వ్ చేయలే, పూర్ణ ఆ షీట్ మీద చేతితో రాస్తూ ఆ షీట్ అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ పెట్టేసేసారు. డిన్నర్ అయిపోయింది, వెళ్ళిపోయారు. చూస్తే అది సత్యసాయి బాబా గారి బొమ్మలు ఉన్నాయి. అదేం మ్యాజిక్ కాదు కదా, మ్యాజికా? ఏమంటారు మరి దాన్ని? డివినిటీ, దైవత్వం. ఇంకా దానికి తిరుగులేదు. అదే అఘటన ఘటన సామర్థ్యం. అది అసంభవం. మానవ మాత్రమే కదా చేయగలరా ఎవడైనా? మనం చేయగలమా? కొన్ని మనకంటే కొంచెం ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్న వాళ్ళు చేయగలరా? భగవంతుడు మాత్రమే చేయగలరు. సో అలాంటి ఆ సామర్థ్యం, అఘటన ఘటన సామర్థ్యం ఉన్నవాడు కాబట్టి స్వామిని మనమందరం భగవంతుడిగా కొలుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. వదలకు పట్టినదేదో పట్టనే పట్టింది వదలకుందంతే. రామదాస్ అన్నాడు ఆ జైల్లో బాధలు పెట్టుకుంటూ, రామా నీ పాదాలు పట్టుకుంటున్నా, నిన్ను కదలనివ్వను, నా బాధలు తీర్చేంత వరకు ఒక అడుగు కూడా వేయనివ్వను, నీ గట్టిగా నీ పాదాలు పట్టుకుంటున్నాను. అందుకే పూజా మూలం గురోచరణం, గురు చరణాలను పట్టుకోవాలి. అలాంటి భక్తిని శ్రద్ధని మనందరికీ ప్రసాదించవలసిందిగా సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ సత్యసాయి ప్రార్థిస్తూ సాయి.